హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న సమ్మర్ స్పెషల్ టాప్స్ సో ఇవి శాంపుల్సే చాలా వచ్చేసి మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేసేస్తున్నారు సో ఈ రోజు వచ్చిన వాటిలో నుంచి మీకోసం కొన్ని ఆణిముత్యాలు తీసుకొచ్చేసాను ఇవన్నీ కూడా పాకెట్ ప్యూర్ కాటన్ పాకెట్ ఉంటుంది చాలా సూపర్గా ఉంటుంది ఐటము సో ఈ రోజు special video XL double XL available ఉంది అంతేకాకుండా ఎంసీఎం లైఫ్ స్టైల్లో ఈరోజు ఒక సూపర్ అదిరిపోయే కలెక్షన్ ఉంది వీడియో ఎండింగ్లో మిస్ అవ్వద్దు అంతేకాకుండా ఈరోజు స్పెషల్ స్కార్ఫ్స్ ఉంది అలాగే లెగ్గిన్స్ కూడా ఉన్నాయి సో చాలామంది అడుగుతున్నారు లెగ్గిన్స్ స్పెషల్ వీడియో చేయమని ఈ రోజు చేస్తా స్పెషల్ వీడియో సో ఈ రోజు అయితే మన వీడియోకి వెళ్దాం మరి కొత్తగా చూసేవాళ్ళు అసలు ఏంటి గొడవ అసలు ఎక్కడ ఈ షాప్ ఉంది ఏంటి అని అనుకుంటా ఉంటారు సో మన షాప్ ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరు సిటీ మార్కెట్ మన షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store Guntur city market shop number నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం మనం విత్ పాకెట్తో ప్యూర్ కాటన్తో ఆ ఐటమ్ ఎలా ఉందో చూద్దాం సో దీంట్లో అంతా కూడా ఒకటే ప్రైస్ ఉంటుందండి ఎక్సెల్ సైజు ఇప్పుడు నేను ఏ డిజైన్ ఓపెన్ చేసినా సరే ప్రతి దాంట్లో ప్రతి డిజైన్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది చక్కగా మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ ఆర్డర్ పెట్టుకోండి డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ ఆర్డర్ పెట్టుకోండి చూడండి చాలా ప్యూర్ కాటన్ అనమాట చాలా సూపర్గా ఉంటుంది చాలా హెవీ క్వాలిటీ వస్తుంది లైనింగ్ కూడా అవసరం లేదు సో మొత్తం ఫుల్ అంబ్రెల్లా వస్తుందండి long top umbrella three by four hands వస్తుంది నెక్స్ట్ అలాగే పాకెట్ చూడండి నెక్స్ట్ అలాగే పాకెట్ సో చాలా స్పెషల్గా ఉంటుంది సో ఇది వచ్చేసరికి నేను ఇప్పుడు ఓపెన్ చేసింది ఎక్సెల్ సైజు పక్కా పర్ఫెక్ట్ సైజు పర్ఫెక్ట్ లెంత్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి సో కలర్స్ ఏముంది wine colour navy blue colour maroon colour green colour so ఇది ఎక్సెల్ సైజు రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే సైడ్ పాకెట్ కూడా ఉంటుంది సో మరి ఇదే డిజైన్ కావాలి డబల్ ఎక్సెల్లో కావాలి సో డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది two twenty two one five two twenty అంతేనా రాసింది five rupees ten rupees difference రాసింది మనం ఇది వచ్చేసరికి మా డబల్ ఎక్సెల్ ఎంత ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ అంతే సో డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది జస్ట్ ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ అండి టూ ట్వంటీ పడుతుంది సో ఎక్సెల్ అయితే రెండు వందల పదిహేను డబల్ ఎక్సెల్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు ఎయిట్ డిజైన్స్ చూపిస్తా మొత్తం వచ్చేసరికి ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయండి పదిహేను డిజైన్లు ఉన్నాయి మీకు ఈరోజు ఒక ఎయిట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తా సెకండ్ డిజైన్ మొత్తం కూడా సూపర్గా ఉంటుందండి న్యూ ప్రింట్స్ అన్నమాట సో ప్రతిదీ కూడా పాకెట్ వస్తుంది సమ్మర్ స్పెషల్ టాప్స్ సో దీంట్లో కలర్ మ్యాచింగ్ ఏముందో చూద్దాం ఈ కలర్స్ చెప్పాలంటే నాకు అంత తెలియదు సో అందువల్ల కలర్స్ చెప్పట్లేదు సో అ- అయినా కానీ చెప్తున్నాను మొత్తం కూడా మంచి colours main colours so XL available ఉంది డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది ఎక్సెల్ రెండు వందల పదిహేను డబల్ ఎక్సెల్ రెండు వందల ఇరవై రూపాయలు విత్ పాకెట్ వస్తుంది సెకండ్ డిజైన్ సో ఇప్పుడు మూడో డిజైన్ ఓపెన్ చేస్తాను సో ప్రతి దాంట్లో కూడా మీకు ఏ డిజైన్ చూపించినా ఈరోజు వీడియోలో లాస్ట్ మీకు ఎంసీఎం చూపిస్తాను కదా, సో దాంట్లో కూడా మీకు చూపించిన దాంట్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, double X L available. Wow, super cool combination, చాలా ప్లెజెంట్గా ఉంది. డబల్ ఎక్సెల్ ఓపెన్ చేశాను. సో దీంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంటాయి. Yellow, pink, green, light blue colour. So దీంట్లో కూడా సేమ్ అండి. ఈ రోజు వీడియోలో ఏది చూపించినా కూడా రెండు సైజెస్లో అవైలబుల్ ఉంటాయి, X L, double X L. So X L కావాలనుకున్న వాళ్ళకి రెండు వందల పదిహేను రూపాయలు పడుతుంది. డబల్ ఎక్సెల్ కావాలనుకున్న వాళ్ళకి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది, విత్ సైడ్ పాకెట్ వస్తుంది, ఫుల్ లెంత్ గేరా వస్తుంది. చూడండి, ఫుల్ లెంత్ గేరా వస్తుంది, సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియోలో స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను, just two one five rupees మాత్రమే. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడండి, మొత్తం కూడా మెయిన్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. చాలా బాగుంటుంది ఈ రోజు స్పెషల్ వీడియోలో. నెక్స్ట్ దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చాలా హల్చల్ చేస్తున్న స్పెషల్ డిజైన్, సూపర్ సూపర్గా ఉంది. ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, కూల్గా ఉంది కదా, ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది, స్పెషల్గా ఉంది. సో ఇది వచ్చేసరికి పాకెట్ వస్తుంది. ఇదే కాదు, ఈ రోజు వీడియోలో చూపించిన ప్రతిదీ మీకు పాకెట్ వస్తుంది. సో పాకెట్ వస్తుంది, టూ సైడ్ ప్రింట్ వస్తుంది, ప్రతిదీ టూ సైడ్ ప్రింట్ వస్తుందండి. ప్రతిదీ టూ సైడ్ ప్రింట్ వస్తుంది, పాకెట్ వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. So colours combination, so X L, double X L రెండు అవైలబుల్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. సో ఈ రోజు వీడియో మొత్తం చెప్పా కదా, ప్యూర్ కాటన్ మీద బేస్ అయింది ఈ రోజు స్పెషల్ వీడియో. సో మరి ఇవే కాకుండా ఇంకా ఏముంటాయి, ఏం కావాలి అని మీరు చక్కగా నాకు మెసేజ్ చేయండి. మీకు ఏ వీడియో కావాలంటే బిజినెస్ చేసే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళకి ఆ వీడియో నేను చక్కగా మీకు చేసి పెడతాను. Okay, next design. So మీరు కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ అందిస్తాను మీకోసం. డైలీ స్పెషల్ వీడియోస్ అనమాట, కలర్స్. సో ప్రతిరోజు కొత్త వీడియోస్ అండి, ప్రతిరోజు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. సో చాలా చక్కని మోడల్స్ ఖచ్చితంగా మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తా, మంచి క్వాలిటీ ఇస్తా. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు స్పెషల్ వీడియో అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్లో ఇస్తున్నాను మీకు. సో నెక్స్ట్ ఇంకా టూ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి, అవేంటో ఒకసారి మనం లుక్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కత్ డిజైన్ అయితే ఫుల్ ట్రెండీగా నడుస్తాయి. డిజైన్స్ అన్ని చూసారు కదా, చాలా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. చూడండి ఎంత లెంత్ ఉందో, ఫుల్ లెంత్ అనమాట. చాలా లాంగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి, ప్యూర్ కాటన్ వస్తుంది, పాకెట్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Special design, sky blue, navy blue, pink, green, మొత్తం కూడా స్పెషల్ చెప్పా కదా, మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి ఐటమ్ అని కూడా. చూడండి ప్రింట్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అనమాట. So next print, wow super, చాలా బాగుంది.
సో ఒరిజినల్ ప్రింట్స్ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ విత్ పాకెట్. ఈ రోజు స్పెషల్ ప్రైస్. ప్రతి డిజైన్ ఈ రోజు వీడియోలో షేర్ చేసిన ప్రతి డిజైన్ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఎక్సెల్ అయితే రెండు వందల పదిహేను, డబల్ ఎక్సెల్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు. సో ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్. సో మరి డైలీ కొత్త ఐటమ్స్ కొత్త మోడల్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వెరైటీస్ డిజైన్స్ ఇస్తాను. అలాగే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. సో మీరు దూరమైనా దగ్గరైనా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మనం చూపించే కాకుండా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ మోడల్స్ ఉంటాయి. ఖచ్చితంగా మీకు మంచి వెరైటీస్ దొరుకుతాయి. సో అదే కాకుండా మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, లంగావోణి సెట్స్, నెక్స్ట్ అలా క్యాట్లాగ్ శారీస్, కాటన్ శారీస్. ముఖ్యంగా కాటన్ శారీస్ అయితే మీరు ఎన్ని కొన్ని వందల షాపుల్లో తిరిగినా దొరకని ఐటమ్, స్పెషల్ ఐటమ్స్ కాటన్స్లో మన దగ్గర ఉంటాయి. Thirty five years industry cotton industry మనది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాటన్ రంగంలో అనుభవం మనకి. ఎక్కడ దొరకని కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు ఖచ్చితంగా ఇక్కడ దొరుకుతాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా. సో ఈ కథ చూశారు కదా, రెండు వందల పదిహేను రూపాయల మోడల్స్ వెరైటీస్ చూశారు కదా. ఇప్పుడు <clears throat> MCM life స్టైల్లో చాలా మంచి, అంటే ఈ ఎంసీఎం లైఫ్ స్టైల్లో చాలా డిజైన్స్ వస్తాయి. నేను అన్ని డిజైన్స్ టచ్ చేయను. నా దగ్గర ఇది ఎంసీఎం అనేది కొంచెం డిఫరెంట్ క్లాసిక్ డిజైన్స్, అంటే ఎంసీఎంలో కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయండి. నేను మాత్రం వాటిలో కొన్ని ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ స్పెషల్స్ ఉంటాయి. దాంట్లో ఒక రెండు స్పెషల్ డిజైన్స్ తీసుకొచ్చాను మీకోసం. సో ఈరోజు ఒక మంచి ప్రైస్లో ఇస్తాను, చూద్దాం అవేంటో కూడా, ఓకేనా. నెక్స్ట్ ఆ ఐటెంలోకి వెళ్దాం. మంచి స్పెషల్ ఎంసీఎంలో దీంట్లో వచ్చేసరికి ఒక బ్యాగ్ వస్తుందండి. ఒక బ్యాగ్లో వచ్చేసరికి ఒక బ్యాగ్ వస్తుంది. ఒక బ్యాగ్లో వచ్చేసరికి ట్వంటీ పీసెస్ వస్తాయి. ట్వంటీ పీసెస్ వస్తాయి ఒక బ్యాగ్లో. మరి ట్వంటీ తీసుకోవాలా? తీసుకోండి, మీకే మంచిది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, వీటికి ఫుల్ గిరాకీ ఉంటుంది, ఫుల్ డిమాండ్ ఉంటుంది. అవసరం ఉంది అనుకుంటే తీసుకోండి. పది ఇవ్వరా? ఇస్తా. ఎందుకేమను పది ఇస్తా. పది కావాలంటే పది తీసుకోండి. ఐదు ఇవ్వరా? నాకు తెలిసి మీరు ఇదే అడుగుతారండి. సో చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది శాంపుల్గా ట్రై చేద్దామని చేసేవాళ్ళు ఉంటారు. సో తెలుసు మీ అందరి బాధ, మీ అందరి మీద నాకున్న బాధ్యత నాకు తెలుసు. ఐదు కావాలన్నా కూడా తీసుకోండి, ఓకేనా. ఒక బ్యాగ్లో ఇరవై ఉంటాయి. ఆ ఇరవై ఎలా ఉంటాయి, ఏం డిజైన్స్ ఉంటాయి ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, ఓకేనా. సో మీకు పది కావాలన్నా తీసుకోండి, ఇరవై కావాలన్నా తీసుకోండి, ఐదు కావాలన్నా తీసుకోండి. కానీ చూడండి ఒక విషయం చెప్తాను. కానీ ఇట్లా ప్యాకెట్ ఉంటాయి ఐదు కలిపి, ఇట్లా పైనుంచి వచ్చిన సీల్ బండిలు ఐదు, ఇట్లా ప్యాకెట్ ఉంటుంది. ఒక ప్యాకెట్ కావాలంటే ఆ బ్యాగ్ ఓపెన్ చేసి ఒక ప్యాకెట్ పార్సిల్ చేస్తాను. రెండు కావాలంటే రెండు ప్యాకెట్ పార్సిల్ చేస్తాను. నేను ఇప్పుడు చూపించిన వాటిలో నుంచి ఈ ప్యాకెట్లో రెండు, ఈ ప్యాకెట్లో రెండు, ఆ ప్యాకెట్లో ఒకటి, అట్లా మాత్రం ఏమో దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. మీరు ఒక బండిల్ అడిగితే ఒక బండిల్ ఇచ్చేస్తా, రెండు అడిగితే రెండు ఇచ్చేస్తా. దయచేసి దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి మిక్సింగ్ అడగద్దు. కానీ మీకు ఎలా ఉంటే అన్నీ చూపిస్తా. చూడండి, ఇది ఫస్ట్ ఐటమ్.
ఒక ప్యాకెట్లో ఇరవై ఉంటాయి అన్నాను కదా. సో శాంపిల్స్ చూపిస్తున్నా చూడండి ఎలా ఉంటాయి. అన్నీ బాగుంటాయండి, ఏదైనా బంగారమే. బ్రాండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెయిన్ బ్రాండ్ చాలా మంచిగా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అనమాట, ఒరిజినల్ అనమాట. మీరు జస్ట్ ఆన్లైన్లో సెర్చ్ చేయండి, ఎనిమిది వందల యాభై రూపాయలు చూపిస్తాడు వాడు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కావాలంటే. చూడండి ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది. దీంట్లో స్పెషల్ కూడా చెప్తాను చూడండి. బ్రాండ్ అనేది ఇక్కడ ఇస్తాడు, ఇడు ఇక్కడ ఇస్తాడు, బ్రాండ్ అనేది ఇక్కడ ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఇదిగో నడుము దగ్గర ఎలాస్టిక్ లైన్ వస్తుంది. ప్యాంట్ బాగుంది కదా, స్పెషల్గా ఉంది కదా. సో దీంట్లో అసలు స్పెషల్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది క్వాలిటీ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఎన్నో రకాల ఎన్నో రకాల మెటీరియల్స్ ఉంటాయి ఇట్లా త్రీ పీస్ సెట్స్లో, రకరకాల కంపెనీలు ఉంటాయి. కానీ వి బ్రాండ్లో ఇచ్చినంత దుప్పట్ట, అంటే ఇది దుప్పట్ట, పెద్ద దుప్పట్ట, నేను ఎన్నో రకాల బ్రాండ్స్ అమ్మానండి, ఏ బ్రాండ్లో కూడా లేదు. ఎందుకు లేదు అంటున్నా అంటే నేను చాలాసార్లు గమనించాను, చాలా పెద్ద దుప్పట్టా ఇస్తాడు. ఇదిగోండి చాలా పెద్ద దుప్పట్ట చూడండి, చాలా పెద్ద దుప్పట్టా ఇస్తాడు. ఇది ఒక్కటి బాగా నచ్చింది నాకు వీటిలో స్పెషల్, చాలా పెద్ద దుప్పట్టా ఇస్తాడు. ఎన్నో రకాల బ్రాండ్స్ నేను అమ్మాను కదా, దీంట్లో మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది దుప్పట్టా వచ్చేసరికి. సో ఇప్పుడు కథ చూడండి, దీంట్లో ప్యాంటు, టాపు, దుప్పట్టా మూడు ఐటమ్స్ ఇస్తాడు అన్నమాట ఇట్లాగా. నెక్స్ట్ దీంట్లో అసలు ఏమేమి వస్తాయి చూడండి. ఒక ప్యాకెట్లో ఐదు వస్తాయి అని చెప్పా కదా, ఖచ్చితంగా ఐదు తీసుకోవాల్సిందే. కేవలం ఈ రోజు offer price five forty nine rupees పడుతుంది, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. సో ఒక బ్యాగ్లో ఇరవై వస్తాయి, ఇరవై కావాలన్నా తీసుకోండి, నెక్స్ట్ పది కావాలన్నా తీసుకోండి, ఐదు కావాలన్నా తీసుకోండి, మీ చాయిస్, ఓకేనా. సో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఖచ్చితంగా ఒక సెట్ మాత్రం తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇస్తారని దయచేసి అడగద్దు. ఇది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో. సో ఇది ఫస్ట్ బండిల్ అండి. చూడండి కలర్స్ డిజైన్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయండి, అసలు వంకబెట్టే పనే లేదు. చూసారా, ఇది ఫస్ట్ కాంబినేషన్ అనమాట. సో మంచి వెరైటీ, మంచి బ్రాండ్. ఇప్పటికీ చాలా మంది చెప్తున్నారు అన్న ఈజీగా ఇంటి దగ్గర ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు మేము అమ్మగలుగుతున్నాము, బ్రాండ్ని బట్టి క్వాలిటీని బట్టి డిజైన్ బట్టి అంటున్నారు. సో మీరు కొత్తగా ఇప్పటి వరకు తీసుకెళ్ళకపోతే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటెంలో ఇది ఒకటి, ఓకేనా. సో నెక్స్ట్ బండిలో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. ఈ సెకండ్లో ఏం కలర్స్ వచ్చినాయి ఏంటనే చూద్దాం మనం. సైజెస్ చెప్పా మర్చిపోయా, సైజెస్ ఏమున్నాయో చెప్పలేదు కదా. దీంట్లో ప్రజెంట్ అయితే మన దగ్గర X L size, double X L size available ఉన్నాయి. నెక్స్ట్ ఓపెన్ చేయనండి ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసాం, మళ్ళీ ఫోల్డింగ్స్ పోతే ఫినిషింగ్ పోతుంది. ఆల్రెడీ మీకు ఇంకా డౌట్ ఏమన్నా ఉంటే చక్కగా వెనక్కి వెళ్ళి స్కిప్ చేసిన వాళ్ళు ఉంటే వెనక్కి వెళ్ళి చూసుకోండి. చున్నీ ఎలా వచ్చింది, ప్యాంట్ ఎలా వచ్చింది మొత్తం ఓపెన్ చేసి చూపించాం మీకు. సో దీంట్లో ఉన్న ఐదు రంగులు ఏంటో ఇది ఏ నెక్స్ట్ చార్ట్ అనమాట. చూడండి ఐదు రంగులు చెప్పా కదా, కానీ ప్రతిదీ అద్భుతాలే, ప్రతిదీ బంగారాలే. వీటిలో ఏ సెట్ తీసుకున్నా మాత్రం కళ్ళు మూసుకుని హ్యాపీగా ఏడు వందలు ఏడు వందల యాభైకి అమ్మచ్చు. మంచి సూపర్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ దీంట్లో ఉన్న ఫైవ్ డిజైన్స్ మ్యాచింగ్.
So X L size, double X L size available. మరి ఎక్సెల్ సైజు ఏం రేటు, డబుల్ ఎక్సెల్ సైజు ఏం రేటు? సో ఈ రోజు సేమ్ రేటు. ఎక్సెల్ అయినా తీసుకోండి, డబుల్ ఎక్సెల్ అయినా తీసుకోండి, ఏ సెట్ అయినా తీసుకోండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఈరోజు ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. కాకపోతే ఇలా ప్యాకెట్కి ఐదు వస్తే ఐదు తీసుకోవాలి. సో రెండు చూసారు కదా, ఆ ఇంకొక రెండు కూడా చూద్దాం. మూడో బండిల్లో ఏం డిజైన్స్ అనేది చూద్దాం. చెప్పా కదా మీకు చక్కగా పోనీ ఇట్లా సెట్ వేసి పెడుతున్నాను కదా, ఏ సెట్ నచ్చితే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీసి పంపేయండి, అదే సెట్ పార్సిల్ చేస్తాను. నెక్స్ట్ డిజైన్ ఆల్రెడీ దుప్పట్టా మొత్తం ఓపెన్ చేశాను, ఒక ప్యాంటు మొత్తం ఓపెన్ చేశాను. సో చక్కగా ఎవరికన్నా డౌట్ ఉంటే కొంచెం వెనక్కి వెళ్ళి ఆ దుప్పట్టా ప్యాంటు ఓపెన్ చేసింది కూడా చెక్ చేసుకోండి, బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చిన ఐదేంటో మనం ఒకసారి చూద్దాము. మిక్సింగ్లు అడగద్దండి, ఏ సెట్కి ఆ సెట్టే ఉంటుంది, మీకు చెప్పిన ప్రకారం పంపిస్తాను అనమాట. ఐదు రంగులు మ్యాచింగ్స్. సో ఇంకా ఏం దొరుకుతాయి మన దగ్గర అంటే లంగాలని, జాకెట్లని, ఫాల్స్ అని, టూ పీస్ సెట్స్ అని, త్రీ పీస్ సెట్స్ అని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, పట్టు చీరలు, డైలీ వేర్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, బా సూపర్ ఉంది కాంబినేషన్. అన్నీ దొరుకుతాయి అండి, ప్రతి ఐటమ్ దొరుకుతుంది. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుండా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా ఒకటే ప్రైస్ అండి, just five forty nine rupees మాత్రం. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. ఎందుకు షాప్ విజిట్ చేయమంటున్నాను అంటే ఇక్కడికి వస్తే ఇంకా బోల్డ్ అండ్ రకాలు, బోల్డ్ అండ్ వెరైటీస్ మీకు దొరుకుతాయి, చక్కగా అన్నీ చూసుకోవచ్చు. ఏంటంటే ఆన్లైన్లో మనం అన్ని వీడియోలు అన్నీ చూపించలేము. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు రండి. ఇక్కడ రాలేకపోతున్నాం, దూరంగా ఉన్నామంటే మాత్రమే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. చూడండి ఇది ఇంకా బాగుంది. మా చిన్నగా మాట్లాడుకోండి. చూడండి నెక్స్ట్ కాంబినేషన్ చెప్పాగా ఏ సెట్కి ఆ సెట్టే, ప్రతి సెట్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ప్రతి సెట్లో కూడా డిజైన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. చక్కగా మీకు అన్న అన్నీ బాగానే ఉన్నాయి, ఏదో ఒక సెట్ పర్వాలేదు అన్న ఒక సెట్ పంపి అన్నా కూడా పంపిస్తా, లేదు నాకు ఇదే కావాలి అదే కావాలి, ఎందుకంటే దేని ఏ ఐదు ఐదు పెడుతున్నా కదా, ఫలానా పర్టికులర్గా నాకు ఫలానా సెట్ కావాలన్నా కూడా చెప్పండి, అదే పంపిస్తాను. So X L size, double X L size available ఉన్నాయండి ప్రతి మన దగ్గర ప్రజెంట్ అయితే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే వీటిలో నేను చాలా చెప్పా కదా ఎంసీఎంలో చాలా రకాల వెరైటీస్ వస్తాయి, కానీ నేను కొంచెం ప్రీమియంగా ఉండేది అలాగే కొంచెం క్లాసీగా ఉండే డిజైన్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాను నేను. చూడండి ఇట్లా చాలా రకాలు ఉంటాయి, దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ డిజైన్స్ చూపిస్తాడు. నేను దగ్గరుండి ఈ డిజైన్స్ అన్ని చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసి పార్సిల్ చేయించుకుంటాం. ఇంకోటి ఉంటుంది దీంట్లో స్పెషల్ అజరక్ అని, అది ఎక్కువ లేదండి, ఒక ఫోర్ ఫైవ్ బండిల్స్ ఉన్నాయి. అవి నెక్స్ట్ రాగానే మళ్ళీ అది కూడా షేర్ చేస్తాను. అదేంటంటే అచ్చంగా కలంకారీ, ఒరిజినల్ కలంకారీ ఉంటాయి ప్రింట్స్ దాంట్లో, సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టే ఫుల్ రెస్పాన్స్ అయిపోయింది, మళ్ళీ వస్తాయి నెక్స్ట్ వీక్ రాగానే అది కూడా షేర్ చేస్తా. చూసారా ఈ combination just five forty nine rupees మాత్రమే. సో నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం. సో స్కార్ఫ్స్ అంటే ఏంటంటే ఇట్లా చాలా మంది అడుగుతున్నారు, ఇట్లా స్కార్ఫ్స్ తెప్పించన్నా.
సో ఫుల్ సేల్ అండి, చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఒక బండిల్కి ఫైవ్ వస్తాయి అనమాట. చూడండి, ఒక బండిల్కి ఫైవ్ వస్తాయి. ఇవి కూడా ఉంటాయా అంటారు కొంతమంది. ఇవే కాదు, నేను అదే చెప్తున్నాను, మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏమీ లేదు. మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్, స్కార్ఫ్సే కాదు, జీన్స్, జెగ్గిన్స్, ప్లాజోస్, దుప్పట్టాసు, దుప్పట్టాల రకాలు, జీన్సులు, మళ్ళీ ఆఫర్లో లెగ్గిన్స్, ప్లాజోస్, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. సో అందుకే వెస్ట్రన్లో వెరైటీస్. అందుకే నేనేం చెప్పేది అంటే మ్యాక్సిమం అవకాశం ఉంటారు షాప్కి రండి, ఇవన్నీ చక్కగా చూసుకోవచ్చు అనమాట. ఇవి డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి, ఒక్కొక్క పీసు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఐదు ఉంటే ఐదు తీసుకోవాలి. సో దీంట్లో ఏం డిజైన్స్ అవైలబుల్, ఇప్పుడే స్టాక్ వచ్చింది. సో దీంట్లో ఏం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. సో చక్కగా ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీటిలో కూడా ఏముంది అన్న చూసేది, ఒక రెండు సెట్లే మూడు సెట్లే అంటే సో అలా కూడా పార్సిల్ చేస్తాను. మీ ఇష్టం, మీ అవకాశం మీకే ఇస్తున్నాను, చక్కగా చూపిస్తున్నాను, చూసుకోండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏం పర్వాలేదు అన్న ఒక రెండు సెట్లు మూడు సెట్లు అంటే వేసుకుంటే ఇది వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. ఒక ప్యాకెట్లో ఐదు ఉంటాయి, ఖచ్చితంగా సెట్ వైస్ తీసుకోవాలి. జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దీంట్లో బో చాలా డిజైన్స్ ఇచ్చాడు. సరే, వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ వీటిలో కూడా మనం ఇంత టైం తీసుకొని మనం వీడియోలో షేర్ చేయాలంటే కొంచెం కష్టమే. సో శాంపుల్గా మీకు ఒక నాలుగు రకాలు చూపిస్తాను. So next design already open చేసాం, పింక్ ఓపెన్ చేసాంగా, గ్రీన్ ఆరెంజ్ ఓపెన్ చేద్దాం. ఒక మూడు డిజైన్స్ చూపిస్తా. నెక్స్ట్ డిజైన్స్ ఓవరాల్గా అసలు డిజైన్ ఎలా ఉంటుందో చూపిస్తే దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఓకేనా? సో మీకు ఇప్పుడు వరకు ఐడియా వచ్చేసింది కదా. సో స్కార్ఫ్స్ అంటే ఏంటి, ఎలా ఉంటాయి అంటే కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కూడా క్లారిటీ కోసం చూపిస్తున్నాను ఇట్లా ఓపెన్ చేసి. స్పెషల్ బాగుంది. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట డిజైన్. సో ప్యాకెట్లో ఐదు ఉంటాయండి. సో ఇది ఇప్పుడు ఓవరాల్గా నేను మిగతా డిజైన్స్ ఓవరాల్గా చూపిస్తాను. ఒక్కొక్కటి డెబ్బై ఐదు రూపాయలు పడతాయండి, సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట ఏదైనా కానీ. నెక్స్ట్ బాందిని డిజైన్ ఉంది, నెక్స్ట్ బాందిని డిజైన్ ఉంది ఇట్లా చూసారు కదా. సో వీటికి పెద్ద చూసేది ఏం లేదు అని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఇది అందరికీ తెలుసు, అందరూ వాడేదే. దీని గురించి ప్రత్యేకంగా మళ్ళీ మనం చెప్పక్కర్లేదు. సో కేవలం డెబ్బై ఐదు రూపాయలు అండి, ఫైవ్ ఇంటూ సెవెంటీ ఫైవ్ అనమాట. నెక్స్ట్ ఇంకో డిజైన్ ఏదైనా తీసుకోవచ్చండి. ఒకవేళ మీరు ఇది బుక్ చేశారు, నా దగ్గర ఇది అవైలబుల్ లేదనుకో, ఇది వేస్తా, ఇది కూడా అవైలబుల్ వేరేది వేస్తా, ఎందుకంటే ఇది ఏదైనా అయిపోతాయి, వీటి గురించి అసలు ఆలోచన అవసరం లేదు. సో వన్ ట్వంటీ రూపీస్ అంటే ఈజీగా ఎగిరిపోతాయి. చూసారు కదా. సో ఇవి ఈరోజు స్పెషల్. చాలామంది అడుగుతున్నారు, లెగ్గిన్స్ అడుగుతున్నారు, లెగ్గిన్స్ స్పెషల్ వీడియో చేయన్నా, ఎప్పుడు టాప్సే చేస్తున్నావు అంటున్నారు. ఆ లెగ్గిన్స్ కథ ఏంటో కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. లెగ్గిన్స్ లెగ్గిన్స్ మహా సముద్రమే ఉంటుంది మన దగ్గర. So X L, double X L, triple X L అన్ని వెరైటీస్, మామూలు లెగ్గిన్స్, చుడీ లెగ్గిన్స్. నెక్స్ట్ అంతేకాకుండా మీకోసం యాంకిల్లో కూడా మూడు రకాల వెరైటీస్ అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, ఫుల్ ఆఫ్ కలర్ చార్ట్, మన సొంత తయారీ అండి, మొత్తం కూడా మన సొంత తయారీ లెగ్గిన్స్. ఏ కలర్ చార్ట్ అయినా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు బీఆర్.
ఇది ఎక్స్పోర్ట్ బిఆర్ ఒరిజినల్ క్వాలిటీ అండి. దీంట్లో ఎవడైనా డబల్ ఎక్స్ఎల్ ఉంది అని ఇక్కడ ట్యాగ్ ఉంటుంది డబల్ ఎక్స్ఎల్ అని, కానీ డబల్ ఎక్స్ఎల్ రాదు. ఎవడైనా పొరపాటున ఇది డబల్ ఎక్స్ఎల్ ఉందండి, రేట్ ఎక్కువ ఉంది అంటే మాత్రం నమ్మొద్దు, కొనొద్దు. ఇది డూప్లికేట్, ఇమిటేషన్. ఇది ఒరిజినల్ వస్తుంది. ఒరిజినల్లో ఇప్పటివరకు వీడు ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజు మాత్రమే తయారు చేశారు. సో మినిమం పది తీసుకోవాలి. హోల్సేల్ బిజినెస్ చేసేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు మినిమం పది తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఎనభై రూపాయలు. సో అదొక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇది మన సొంత తయారీ ఐటమ్ అనమాట. లెగ్గిన్స్ మనం సొంతగా తయారు చేయించే ఐటమ్. అసలు దీంట్లో స్పెషల్ ఏంటో మనం ఫస్ట్ చూద్దాం. సో మిగతా వాటికి వీటికి ఏంటి డిఫరెన్స్? సో చూడండి, ఇది నడుము దగ్గర స్ట్రెచ్ ఉంటుంది. ఇది ఎక్సెల్ సైజ్ ఇప్పుడు మీకు చూపిస్తుంది. సో మీకు నడుము దగ్గర అడ్జస్ట్మెంట్ థ్రెడ్ ఇస్తాను. సో చాలా మంది చెప్తారు లెగ్గిన్స్ ఫోర్ వే అండి, ఫోర్ వే అండి. అసలు ఫోర్ వే స్ట్రెచ్ ఎలా ఉంటుంది? ఎప్పుడన్నా మీరు కొన్న లెగ్గిన్ని ఏదన్నా షాప్కి వెళ్ళి ఇలా లాగి చూపిమనండి, చూపించరు, ఖచ్చితంగా చూపించరు. ఎందుకంటే అది టూ వే కాబట్టి చూపించరు. చూడండి, ఫోర్ వే లెగ్గిన్ అంటే ఇలా రావాలి స్ట్రెచ్. చూడండి ఎంత స్ట్రెచ్ ఉందో లెగ్గిన్. సో ఇట్లా ఉండాలి, ఫోర్ వే అంటే ఇట్లా ఉండాలి స్ట్రెచ్. సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ పిస్తా దగ్గర గో కలర్స్ మీకు ఆక్స్ అట్లా ఇస్తాడు కదా వా కంపెనీ వాటికి ఐదు ఆరు వందలు పైన వాటికి ఇలా పిస్తా. నేను పిస్తా కూడా చేపించా ఎక్స్ట్రా కంఫర్ట్ కోసం మీకోసం. So X L size, double X L size available ఉందండి. ఫోర్ వే వస్తుంది, నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. మినిమం పది తీసుకోవాలి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది, నూట యాభై రూపాయలు పడుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ మీకోసం స్పెషల్గా తయారు చేయించాను. బీవేర్ ఆఫ్ డూప్లికేట్. ఇది ఒరిజినల్ మనం తయారు చేయించే ఐటమ్. డూప్లికేట్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా డూప్లికేట్లో కూడా ఇలాంటివి పెట్టేస్తున్నాడు వాడు. అమ్మేది డూప్లికేట్, మళ్ళీ డూప్లికేట్లో కూడా ఇదే పెట్టేస్తున్నాడు వాడు. సో ఖచ్చితంగా బ్రాండ్ అనేది చూడండి, మన బ్రాండ్ ఎలా సూచి ఎలా ఉంటుందో కూడా నేను చెప్తాను చూడండి. L size, X L size available ఉంటుంది, మంచి క్వాలిటీ వస్తుంది. జస్ట్ నూట ఇరవై రూపాయలు ankle length. Minimum ten pieces ten తీసుకోవాలి. టెన్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ నూట ఇరవై రూపాయలు. సో దీంట్లో ఇంకా ప్రీమియం క్వాలిటీ కావాలి, ఇంకా ఇది అయితే మాత్రం hundred percent super reasonable price అండి, చాలా బాగుంటుంది, మంచి లాభం వస్తుంది. ఇంకా ప్రీమియం క్వాలిటీ కావాలి, వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది ఎక్సెల్ సైజు. ఇంకా ఇంకా డబల్ ఎక్స్ఎల్లో కావాలి, సో డబల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇలా ట్యాగ్ వస్తుంది, డబల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంటుంది, ట్యాగ్ వస్తుంది, బ్రాండ్ ఉంటుంది, మైరా కంపెనీ, మన ఓన్ తయారీ ఉంటుంది. సో టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. So X L one eighty, double X L two hundred. ఈ రెండు ఒక బేస్ క్వాలిటీలో ఉంటాయి. వన్ ట్వంటీది కూడా ఈ కంపెనీ వాడిది, కొంచెం తక్కువలో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారని మనం తయారు చేయించాము. క్లియర్గా ఉంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ఓన్ కంపెనీ చూపించాంగా. సో చాలా మంది customers different of mentalities, different of customers వస్తారు. మన సొంత తయారీ అండి లెగ్గిన్ అంటే మాకు తెలుసులేవే, మేము చాలా చూసాంలే, కానీ ఇంకా లేదా, ఇంకా హెవీ లేదా, ఇంకా కొంచెం స్పెషల్ లేదా అని అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఇంకొక స్పెషల్గా ఇంకొక వెరైటీ అనేది తయారు చేయించాము. సో చూడండి, క్వాలిటీ మాత్రం ఇంకొంచెం ప్రీమియం వస్తుంది, దానికన్నా కూడా కొంచెం ప్రీమియం ఉంటుంది. అది కూడా ఇది కూడా మన సొంత తయారీది కూడా అన్ని చాలా జాగ్రత్తలు తీసుకొని చేయించాము. ఇది ఇంకొంచెం ప్రీమియం ఉంటుంది.
సో ఇది పిహెచ్ఏ వస్తుంది, ప్రీమియం కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదైతే X L one forty five rupees పడుతుంది, మినిమం టెన్ తీసుకోవాలి. డబల్ ఎక్స్ఎల్ అయితే నూట యాభై రూపాయలు పడుతుంది, మినిమం టెన్ తీసుకోవాలి. త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది, మినిమం టెన్ తీసుకోవాలి. కలర్స్ అంటారా మీ చాయిస్, మీరు పెట్టండి. వైట్ ఒక పది కావాలి, బ్లాక్ ఒక ఐదు కావాలి, రెడ్ ఒక మూడు కావాలి, పింక్ ఒక రెండు కావాలి, అలా కలర్ చార్ట్ పెట్టేసేయండి. కలర్ చార్ట్ ప్రకారం బిల్ పెడతాము, ఓకేనా? సో చాలా బాగుంటుంది, ఇది కూడా చాలా వెరైటీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి దీంట్లో ఇప్పుడు కొత్తగా ఒక లెగ్గిన్ తయారు చేయించాను, వద్దులే ఇన్నంటే కన్ఫ్యూజ్ అవుతారు, కస్టమర్కి వచ్చిన వాళ్ళు చూపిద్దాము. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, డబల్ షేడ్ లా కనబడుతుంది కదా, ముప్పై ఏడు రూపాయలు పడుతుంది. సో ఇలాంటి దుప్పట్ల మార్కెట్లో అయితే నాకు తెలిసి పాతి రూపాయలు ముప్పై రూపాయలు అలా కూడా దొరుకుతున్నాయి, నేనేం కాదంట్లా. కానీ మీటర్స్ రావు, వన్ ఎయిటీ కటింగు అంతే వస్తాయి, వన్ సిక్స్టీ వన్ ఎయిటీ మహా అయితే two two twenty two thirty cutting వస్తుందండి, ముప్పై ఏడు రూపాయలు పడుతుంది. ఇది కూడా అంతే, టూ థర్టీ కటింగ్ వస్తుంది, నలభై మూడు రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఒరిజినల్ జార్జెట్ గురించి చెప్తున్నా నేను. పక్కా జార్జెట్ అయితేనండి మార్కెట్లో నలభై నలభై ఐదు రూపాయలు కూడా దొరుకుతుంది, నేను కాదంటలేదు. నలభైలో దొరకదులే, మరి నలభై ఐదు యాభై రూపాయలు దొరుకుతుంది, మనమేం కాదంటలేదు. కానీ కట్ రాదు, one eighty two maximum two two టెన్నే వస్తుంది. నేను పక్కా చెప్తా టూ ఫిఫ్టీ కట్టుతో వస్తుంది. అంటే ఒరిజినల్ జార్జెట్ ఇది నేను కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాను. ఒరిజినల్ జార్జెట్ దుప్పట్ట టూ ఫిఫ్టీ కట్టుతో వస్తుంది, యాభై ఆరు రూపాయలు మినిమం పది తీసుకోవాలి, యాభై ఆరు రూపాయలు. సో తక్కువదే తక్కువ రేటే కావాలి, తక్కువ కట్టు ఉన్నాయే కావాలనుకుంటే ఏడైనా తీసుకోండి. పక్కా కటింగ్ కావాలి, మంచి క్వాలిటీ కావాలంటే నా దగ్గరికి రండి. ఇట్లా కలర్స్ ఉంటాయి వీటిలో కూడా, మీకు ఎన్ని కలర్స్ కావాలో చెప్పండి. Red, pink, violet, blue, maroon, ఎన్నో రకాల కలర్స్ ఉంటాయి, అన్ని రకాల కలర్స్ ఉంటాయి. ఏమేం కలర్స్ ఎన్నెన్ని కావాలో లిస్ట్ పెట్టండి. లేదు కళ్ళతో చూడాలి, మేము చూసి అన్ని చెక్ చేసుకొని కొనుక్కుంటాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్కి రండి. నేను కూడా ఏం చెప్తున్నాను, షాప్కి రండి, షాప్కే రండి. చున్నీలు చూడండి, దుప్పటాలు చూడండి, లెగ్గిన్లు చూడండి, టాప్స్ చూడండి, శారీస్ చూడండి, పట్టు శారీస్ చూడండి, ఫ్యాన్సీ శారీస్ చూడండి, కాటన్ శారీస్ చూడండి, two piece sets, three piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ చూసి తీసుకోండి. చక్కగా షాప్కి రండి. నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ షాపే విజిట్ చేయండి. దూరంగా ఉన్న అవకాశం లేదు, నమ్మకం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ అప్డేట్తో మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.